Hi friends, welcome to my channel. Green crystal బీడ్స్తో లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో గోల్డెన్ బీడ్స్తో మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. ముందుగా దారానికి ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ఫస్ట్లో తీసుకున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత టూ గోల్డెన్ బీడ్స్ మధ్యలో వన్ వన్ గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి. మళ్ళీ దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దాని పక్కకి ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అంటే టూ టూ గోల్డెన్ బీడ్స్ మధ్యలో వన్ వన్ గోల్డెన్ బీడ్స్ వస్తాయి. అంటే మొత్తం ఫోర్ గోల్డెన్ బీడ్స్ వస్తాయి చుట్టూ. ఇలా చుట్టూ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి one golden bead, one green crystal bead, one golden bead, one green crystal bead, three golden beads, one green crystal bead, one golden bead, one green crystal bead, one golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం దారాన్ని ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడు గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పైనే చూపిస్తున్న గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పక్కకే చూపిస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత దారం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అటు సైడ్ నుంచి అదే గోల్డెన్ బీడ్లో నుంచి పైకి తీసుకోవాలి దారాన్ని. దా దాని పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్ గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత పైనే చూపిస్తున్న గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పక్కకే చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి one green crystal bead, one golden bead, one green crystal bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఆపోజిట్ సైడ్లో అంటే దారానికి పైన వరుసలో గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదా, ఆ మధ్యలో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారానికి one green crystal bead, one golden bead, one green crystal bead తీసుకోవాలి. మళ్ళీ ఇటు సైడు మధ్యలో గోల్డెన్ బీడ్ ఉంది కదా, అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి one green crystal bead, one golden bead, one green crystal bead తీసుకోవాలి. మళ్ళీ దారాన్ని ఇటు సైడ్ గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదా, అక్కడ మధ్యలో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అంటే గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ లైన్స్ మధ్యలో త్రీ లైన్స్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఇంతకుముందు మాదిరిగానే one golden bead, one green crystal bead, one golden bead, one green crystal bead, three golden beads, one golden bead, one green crystal bead, one golden bead, one green crystal bead, one golden bead తీసుకోవాలి. దారాన్ని మనం ఫస్ట్లో ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే మధ్యలో చూస్తున్న గోల్డెన్ బీడు. అలా తీసుకున్న తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి కాసులో నుంచి దారాన్ని తీసుకోవాలి.
మనం దారాన్ని ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత అమ్మవారి కాసులో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. దాని పక్కకే చూస్తున్న గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న గ్రీన్ క్రిస్టల్ బీడ్ ఉంది కదా, అందులో నుంచి దారాన్ని తీసుకోవాలి పైకి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ చివరిలో దారానికి ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ మనం దారాన్ని ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మనం ఫస్ట్లో తీసుకున్నట్టుగానే ఫోర్ గోల్డెన్ బీడ్స్ మధ్యలో one one golden bead same ఇటు సైడ్ కూడా తీసుకోవాలి. అంటే టూ టూ గోల్డెన్ బీడ్స్ మధ్యలో వన్ వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. కాకపోతే ఇక్కడ ఆల్రెడీ ఒక బీడ్ గోల్డెన్ బీడ్ అటాచ్ ఉంది కదండి, ఇక్కడ త్రీ గోల్డెన్ బీడ్స్ వస్తాయి టూ టూ గోల్డెన్ బీడ్స్ మధ్యలో. అంటే ఫస్ట్లో స్క్వేర్ షేప్లో ఉన్న గోల్డెన్ బీడ్ షేపే ఇక్కడ చివర్లో కూడా స్క్వేర్ షేప్లో గోల్డెన్ బీడ్ డిజైన్ వస్తుంది. అలా తీసుకున్న తర్వాత గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ పక్కకే చూపిస్తున్న గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇంతకుముందు మాదిరిగానే దారానికి one go one green crystal bead, one golden bead, one green crystal bead తీసుకోవాలి. అటు సైడు గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదా, మధ్యలో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ one green crystal bead, one golden bead, one green crystal bead తీసుకోవాలి. మళ్ళీ ఇటు సైడు మధ్యలో గోల్డెన్ బీడ్ ఉంది కదా, ఆ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి.
సేమ్ అటు సైడ్ ఎలా తీసుకున్నామో మధ్యలో green crystal beads lines same ఇటు సైడ్ కూడా అలానే తీసుకోవాలి, త్రీ లైన్స్. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలా త్రీ లైన్స్ తీసుకున్న తర్వాత దారాన్ని ఇటు సైడ్ కింది సైడ్ తీసుకోవాలి గోల్డెన్ బీడ్లో నుంచి. అలా తీసుకున్న తర్వాత అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని తీసుకుంటూ రెండు ముడులు వేసుకోవాలి దారానికి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్లో ఉన్న ఇక్కడ దారానికి కూడా నీడిల్ తీసుకొని గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకుంటూ దారంకి రెండు మూడు ముడులు వేసుకోవాలి. అంటే పెండెంట్కి అటు సైడు కింది సైడు ముడి వేసుకుంటే కనబడదు కదండి, అందుకే వెనకాల సైడు ఇలా ముడి వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ దారానికి నేను ఫెవిబాండ్ని అతికిస్తున్నాను, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఇలా ఎంతో ఈజీగా మనమే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి పెండెంట్ని గ్రీన్ క్రిస్టల్ బీడ్స్తో, అమ్మవారి కాసుతో, గోల్డెన్ బీడ్స్తో. ఎంతో బాగా వచ్చింది ఈ పెండెంట్. నల్ల పూసల దండ ఇలా ఉంటే మనం ఎన్నో రకాల పెండెంట్స్ని మార్చి వేసుకోవచ్చు. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. మీరు నల్ల పూసల దండని దారానికి కుచ్చుకునేటప్పుడు ఇక్కడ చివర్లో గోల్డెన్ బీడ్స్ డిజైన్ ఉన్నాయి కదండి, పైన ఉన్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవచ్చు ఇటు సైడు అటు సైడ్ నుంచి అలా అయినా తీసుకోవచ్చు. ఇలా నేను చూపించిన మాదిరిగా నల్ల పూసల దండ ఇలా ఉంటే ఇలా అయినా తీసుకోవచ్చు. ఇలా ఉంటే మనం ఎన్నో రకాల పెండెంట్స్ని మార్చి వేసుకోవచ్చు. డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకోవచ్చు. ఎంతో బాగుందండి. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి.
ఎంతో బాగా వచ్చింది. నా దగ్గర లాంగ్ బ్లాక్ బీడ్స్ చైన్ కూడా ఉందండి. దానికి కూడా పెండెంట్ వేసి చూస్తే ఎంతో బాగుంది. ఇది శారీస్ పైకి వేసుకుంటే ఎంతో బాగుంది. ఇక నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. మీ దగ్గర కూడా లాంగ్ బ్లాక్ బీడ్స్ చైన్ ఉంటే ట్రై చేయండి. మీరు కూడా తప్పకుండా డిజైనర్ బ్లాక్ బీడ్స్ చైన్ తప్పకుండా తయారు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.